Hi friends, welcome back to our channel. ఇవాళ మనం వచ్చేసి హెల్తీగా లడ్డూలు ప్రిపేర్ చేద్దామండి. మనం ఎందుకోసమని ముందుగా పుచ్చకాయ గింజలు, అలాగే పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, అలాగే వచ్చేసి అవిసె గింజలు ఉంటాయి కదండి, అవిసె గింజలు, అలాగే తెల్ల నువ్వులు, నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, ఇవన్నింటినీ మనం వేయించుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా ఇలాగా నల్ల బెల్లాన్ని కూడా తీపికి సరిపడ్డ నల్ల బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా ముందుగా మనం తురుముకొని బెల్లాన్ని మనం పాకం చేసుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకొని మనం తీ తీగ పాకం వచ్చే వరకు మనం దీన్ని కరిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒకటొకటిగా మనము వేయించుకోవాలండి. ఇవన్నింటినీ ఒకేసారి కలపకూడదు. ఇలాగే ఒకటొకటిగా వేయించుకుని ఒక వేరువేరుగా తీసేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఈ వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు ఇలా పిల్లలకు మీరు హెల్తీగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక మనకు ఆకలి అవుతుంది అంటారు కదండి, అప్పుడు ఆ టైంలో ఈ లడ్డుని చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే బాగా స్ట్రెంగ్త్ కూడా వస్తుందండి. డైలీ ఒక లడ్డు ఇస్తే చాలు. ఇలా బెల్లం అంతా కరిగేటట్టుగా మనం వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అనేటివి ఇలా బాగా బాగా రోస్ట్గా అవ్వాలి. పైన పొట్టు ఒకటే కాదు, లోపల కూడా గింజలు వేగేటట్టు మనం చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి తెల్ల నువ్వులండి. ఇవి వచ్చేసి మనకి పిల్లలకి ఐరన్ అనేది దొరుకుతుందండి. పిల్లలకు చాలా ముఖ్యమండి ఇది. మనం డైలీ ఒక పిడికెడు నువ్వులైనా మనమైనా తీసుకోవచ్చు, అలాగే పిల్లలకైనా ఇవ్వచ్చు. ఇలా చూడండి, మనకి ఆల్మోస్ట్ తీగ పాకం అనేది వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేయించుకున్నాం కదా. ఈ అవిసె గింజలు వచ్చేసి చాలా హెల్తీ అండి. అలాగే పిల్లలకు హెయిర్ గ్రోతింగ్ కానీ, అలాగే మనకు స్కిన్కి కానీ మనకి చాలా వరకు ఈ అవిసె గింజలు అనేటివి ఉపయోగపడతాయండి. హెల్తీ అండి ఇవి. ఇలాగా కచ్చపచ్చగా మనము మిక్సీ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పొద్దుతిరుగుడు పువ్వును, పువ్వు గింజలను కూడా నెక్స్ట్ ఇలా వేసేసుకొని ఒకటి తర్వాత ఒకటి మనం ఇలా కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నింటి ఇలాగా అన్నింటినీ ఒకటొకటిగా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా పొట్టు తీసుకొని తీసుకున్నానండి నేను. లైట్గా పొట్టు తీసేసుకొని మనం ఇలాగా మిక్సీ చేసుకోవాలి. వీ వీటిని కూడా ఇలాగే కచ్చపచ్చగానే మిక్సీ చేసేసుకోవాలి. ఇలాగా మనకి అన్నీ ఇవన్నీ మనకి వచ్చేసి టేస్టీనే కదండి. బుడ్డలైనా ఇష్టపడతారు పిల్లలు. అలాగే అవన్నిటినీ మనం కలిపేసినామంటే పిల్లలు కూడా ఇది వద్దు నాకు అది వద్దని చెప్పరు కదా. మనకు లడ్డు రూపంలో ఇచ్చేస్తే బాగా తినేస్తారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తంని నువ్వులు కూడా లైట్గానే మనం మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కలంగడ ఇత్తలండి. ఇవి ఇవి సగం వరకు మనం మిక్సీ చేసుకొని పొడి చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనకి చక్కెర అలాగే నాలుగు యాలకులను మిక్సీ వేసుకొని ఫ్లేవర్ కోసం ఇందులో కలిపేసుకోవాలండి. ఇలా ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలా మెత్తగా కలిపేసుకొని మొత్తాన్ని మిక్సీ చేసుకోవాలండి బాగా. ఇలా బాగా చేయితో ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలి మొత్తం అన్నింటినీ కలిసేటట్టుగా. ఇలా కలుపుకున్నాక మనము ముందుగా బెల్లం పాకంని రెడీ చేసుకున్నాం కదా, ఇందులో మనం బెల్లం పాకాన్ని ఇలా స్ట్రైనర్ తోటి ఇలా వేసేసుకొని మొత్తాన్ని హ్యాండ్తో కలిపేసుకోవచ్చు. కొద్దిగా వేడిగా ఉందని నేను హ్యాండ్ యూజ్ చేయలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా హ్యాండ్ తోటి మనకు నీట్గా అన్నీ మొత్తం కలిసిపోతుంది. మనకి వెంట వెంటనే లడ్డు అనేది చుట్టేసుకోవాలండి, లేదంటే మనకి కొద్దిగా ఆరిన తర్వాత లడ్డు అనేది చుట్టేకి రాదు. ముందుగా మనకి చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ మనం ఇలా ముద్దను చేసేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో లడ్డూను అంత సైజులో ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కలంగడ విత్తనాలు అలా పైన వేసుకుందామండి. బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా, పిల్లలు కూడా నాకు నీకు అని బాగా తింటారు పిల్లలు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒక్కొక్కటిగా మనకు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలండి. తొందరగా బెల్లం ఆరిపోతుంది. పొడి అనేది ఆరనివ్వకూడదు, త్వరగా చేసేసుకోవాలి. చూడండి, నేను ఈ సైజులో మొత్తం ఉండలను చేసేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తినేది హెల్తీ లడ్డు రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.
ఈ రెసిపీ
ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇలా పిల్లలకి హెల్తీగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతేనండి, ఇలా పొడిగా కూడా స్పూన్ డైలీ వన్ స్పూన్ తినేయచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే చాలా ఇష్టమైంది. అంతేనండి, thank you అండి. Thank you for watching.
కొత్తగా.
చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.